అంశాలు అంటే మనం చెప్తాం, మెటీరియలిస్టిక్ నీడ్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ప్రాధాన్యత ఇచ్చి ముందుకు పోతా ఉన్న మన సమాజం తిరిగి మనం మరి మన దేవత ఏ విధంగానైతే మన ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో మీరు చేయాల్సిన కర్తవ్యం ఏందని చెప్పదలుచుకున్న రెండు ప్రధానమైన గ్రంథాల్లో భగవద్గీత ఒకటి. ఆ భగవద్గీతకు సంబంధించిన ప్రవచనాలు ఈరోజు వారు ఎంత పెద్దవారైనా పార్వతీ టీచర్ గారు 87 ఏళ్ళు వారికి, ఆ 87వ సంవత్సరంలో కూడా మన సమాజంలో మంచి నెలకొల్పాలని, విలువలతో కూడుకున్న సమాజాన్ని ముందుకు నడపాలని, భక్తులకు సంబంధించి కేవలం మనం పూజ చేస్తా ఉన్నప్పుడు నాకు ఇది కావాలి, అది కావాలి, ఆ భగవంతుడిని పూజ చేస్తాం. దాంతోపాటు భగవంతుడు అంటే భక్తి శ్రద్ధలతో కూడుకున్న ఒక ప్రధానమైన అంశంగా వివరించడానికి అనేక అంశాలు ఈ భగవద్గీతకు సంబంధించింది. మరి 5000 మందితో ఈరోజు వారు నిర్వహించిన ఒక ప్రధానమైన వ్రతం అనుకోవచ్చు, కార్యక్రమం అనుకోవచ్చు, యజ్ఞం అనుకోవచ్చు. 660 రోజుల నుంచి వారు చేస్తూ ఉన్న కార్యక్రమం ప్రత్యేకించి మందిని మా పెద్దలు, సోదరులు, మా అక్కలు, చెల్లెలు అందరూ కూడా చాలా ముఖ్యంగా ప్రతినిత్యం ప్రతిరోజు పారాయణం చేస్తూ అందరికీ మంచి జరగాలనే యోచనతో ఈ ప్రాంతానికే కాదు మన రాష్ట్రానికి, మన సమాజానికి మేలు చేయాలి, భక్తిని కలిగియాలి ప్రతి ఒక్కరి మదిలో అని ఆలోచన చేస్తున్న మా అక్కకి, చెల్లెలకి, మరి అమ్మలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ సందర్భంలో మరి హైదరాబాద్ నుంచి వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంబంధించిన మిత్రులు రామకిషన్ గారు, వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి వచ్చేసిన రామకిషన్, రామ్ ప్రకాష్ తో పాటు సోదరిమణి అరుణ గారు, సోదరిమణి మధుష గారికి ఈ రికార్డ్ స్థాపన చేసిన సందర్భంలో వారు దీన్ని గుర్తించి మరి ఇటు శ్రీనివాస్ గారిని, మా పార్వతీ టీచర్ గారు మరి గుర్తింపించే కార్యక్రమం చేస్తా ఉన్న సందర్భంలో ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనమందరం కూడా చూస్తా ఉన్నాం సమాజంలో రాను రాను భయాందోళనలు, మన పైన మన నమ్మకం కోల్పోతా ఉన్నాం, క్రైమ్ రేట్ ఎక్కువైతా ఉంది. వీటన్నిటికీ కేవలం జవాబు ఆనాటి శ్రీకృష్ణ పరమాత్ముడు కానీ మన భగవద్గీతకు సంబంధించిన విషయంలో అనేక సందర్భాల్లో మనం కష్టపడినప్పుడు, మనం సంతోషంగా ఉన్నప్పుడు, అదేవిధంగా ఇబ్బంది పడతా ఉన్న ఇతరులను చూసి ఏ విధంగా వ్యవహారం చేయాలని ప్రత్యేకంగా బోధించిన ఆ భగవద్గీతకు సంబంధించిన అనేక అంశాలు దీంట్లో వివరించడం జరిగింది. కనుక వీటన్నిటిని కూడా మనం పాటించే ప్రయత్నంలో, ముందుకు సాగే ప్రయత్నంలో ముందుంటామని ఇప్పుడే పార్వతీ టీచర్ గారు నన్ను ఒక్కో రోజుకి ఒక శ్లోకం అన్న చదవమన్నారు. కష్టమైనప్పటికీ నాకు సమయం చూసుకొని మా టీచర్ చెప్పింది తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తామని మనవి చేస్తూ, మరి ఈ సనాతన ధర్మ కార్యక్రమ భాగంలో ప్రచార సమితి చేస్తా ఉన్న ఒక మహాయజ్ఞం 70 ప్రాంతాలకు సంబంధించి ఇటు హైదరాబాద్ కానీ, అటు కరీంనగర్ కానీ, అటు వరంగల్ కానీ, అటు ఆదిలాబాద్ కానీ, అటు నిజామాబాద్ కానీ, అటు మహబూబ్ నగర్ కానీ, మెదక్ జిల్లాకు సంబంధించి కానీ, నల్గొండలో, ఖమ్మం నుంచి జిల్లా నుంచి వచ్చేసిన అనేక మంది 70 ప్రాంతాల నుంచి వచ్చేసిన మరి భక్తజన సోదరులకి, పెద్దలకి, అన్నలకి, తమ్ముళ్ళందరికీ, ప్రధానంగా మా సోదరులు శ్రీనివాస్ గారు ఈ పని చేయాలంటే చాలా కష్టతరమైన సాధన. అందరినీ మమైక్యం చేసి ఒక ప్రయత్నం చేస్తూ ముందుకు నడిచిన నేపథ్యంలో వారికి, ఆ నిర్వాహకులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, దీనికి సహకరించిన మరి మా మిత్రులు శ్రీనివాస్ లాంటి వారు, ఇతర మిత్రులు, మా మంథని పట్టణానికి సంబంధించిన సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు ఇక్కడ జరిగిన ఈ 660 రోజులు మా పార్వతీ టీచర్ మరి దాదాపు ఒక 1000 మంది వరకు మా ప్రాంతంలో ఈ భగవద్గీతకు సంబంధించిన పారాయణ చేస్తున్నప్పుడు ఒక ఇక్కడ వైబ్రేషన్ కలుగుతుంది ఈ ప్రాంతానికి. ఈ ప్రాంతానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడ గాలి పీల్చే వారికి, నీళ్లు తాగే వారికి, వారు చేసిన పూజలు, వారు పారాయణం చేసినప్పుడు ఆ స్పిరిచువల్ ఇంటలెక్ట్ వారికే కాదు, 10 మందికి వెదజల్లే విధంగా వారి ప్రయత్నం, వారి ఆలోచన తప్పకుండా మనం అందరం కూడా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి నేను కూడా రావడం జరిగింది. వారి ఆశీర్వాదం పెద్దలందరి, పెద్దలు అందరూ కూడా పేరు వేదికపై ఉన్న మరి అసంగన స్వామితో పాటు, మౌన స్వామి గారితో పాటు, దయానంద స్వామి గారితో పాటు, సత్యానంద స్వామి, ముక్తానంద స్వామి, మాతలు అందరూ కూడా నాకు ఆశీర్వాదం ఇచ్చి, నాతో పాటు మా కసిరెడ్డి స్వామి గారితో పాటు వెంకటరెడ్డి గారు, మరి వీరందరూ కూడా వచ్చి మరి ఇక్కడ ఉన్న భక్త సోదరులందరికీ ఆశీర్వాదం పలికినందుకు మా అందరి తరఫున, వారందరి తరఫున మీకు పాదాభివందనలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.